అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నంద చైతన్య గారు రచించిన ఎవరెలా పోతే నాకే అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. పెళ్లికి ముందే తల్లయిందంటే ఇది ఎలాంటిదో తెలుస్తూనే ఉంది. అసలు ఆ కుమార్ గారితోనే దానికి కడుపొచ్చిందా, లేక కుమార్ కూడా అదే అన్నాడు, దీనికి బాధ్యుడిని నేనని గ్యారంటీ ఏమిటి అని. కోర్టులో రుజువైతే వాడు బలైపోవటం ఖాయం. వాళ్ల నాన్న అంత చేతకాని వాడేం కాదులే, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. కొడుకును చూస్తూ చూస్తూ ఇలాంటి దానికిచ్చి పెళ్లి చేయడు. అయినా ఆ పద్మిని తండ్రికైనా బుద్ధుండాలి కదా. ఆ పద్మిని ఏదో ఆవేశంగా కోర్టుకెక్కితే విత్డ్రా చేయించాలి కదా. ప్రపంచంలో ఏ ఆడపిల్ల తండ్రి తన పరువును స్వయంగా తీసుకెళ్లి గంగలో కలిపేసుకోడు. ఆ పద్మిని తల్లి తండ్రి ఎంత చెప్పినా వినలేదట. పైగా తల్లిదండ్రులతో తెగదెంపులు చేసేసుకుని వేరే ఉంటోందట. కాని ఆ చెడ్డ పేరు మాత్రం ఆ తల్లిదండ్రులు మోయాల్సొస్తోంది. పద్మిని వస్తుంది, ఊరుకొండర్రా. ఏమీ తెలియని నంగనాచిలా ఎలా వస్తోందో. ఇలాంటిది ఉన్న ఆఫీసులో పనిచేయాలంటే నాకు చచ్చేంత సిగ్గుగా ఉంది. పద్మిని వాళ్లంతా మూగిన బల్లవైపు ఓసారి చూసి తన టేబుల్ దగ్గరకు నడిచింది. ఎవరికి వాళ్లు ఏమీ జరగనట్టుగా మామూలుగా నవ్వుల్ని మొహాల మీదకి ఎరువు తెచ్చుకున్నారు. కుమార్ ఈరోజు ఆఫీసుకు రాలేదేమిటబ్బా? సూపరింటెండెంట్ గొంతు లంచ్ అవర్లో పద్మినికి వినిపించేలా మోగింది. పాపం, తలెత్తుకోలేనంత సిగ్గుతో చచ్చిపోతుంటే ఇంకేం వస్తాడు? ఓ గురునాథం గొంతు కుమార్కు సానుభూతిని అందించింది. పద్మిని క్యారియర్లోని పదార్థాలన్నీ ఖాళీ చేస్తోంది. కలికాలం అండి, మగాళ్లు సిగ్గుపడే రోజులొచ్చాయి అంటున్న సూపరింటెండెంట్ వైపు సూటిగా పదునుగా చూపులకే శక్తులుంటే చంపేసేలా చూసింది పద్మిని. ఆ ఎవరెలా పోతే మనకే అంటూ గబగబా మంచినీళ్లు తాగేసి లంచ్ బాక్స్ సర్దుకోసాగాడు సూపరింటెండెంట్. ఎవరెలా పోతే మనకేమని ఊరుకుంటే కుదరదండి. అలాంటిది మీ ఆఫీసులో పనిచేస్తూ ఉంటే మీకెలా ఉంటుంది? మా మంగళసూత్రాలు గట్టిదనం ఎంతకాలం నిలబడి ఉంటుంది? మాకైతే నమ్మకం లేదు. దాని విషయం మీ హెడ్ ఆఫీస్కు రాసి దాని ఉద్యోగం నుంచి పీకి పారేస్తారా? లేక మీ ఆఫీసులో పనిచేసే మగాళ్ల పెళ్లాలమందరము కలెక్టర్ ఆఫీసులో ధర్నా చేయాలనా? దాని ఉద్యోగం నుంచి తీయించడం కుదరని పని. దానికైనా సిగ్గుండక్కర్లేదు. ఎవరితోనో పులకటం, ఎర్రగా బుర్రగా కాస్తంత ఆస్తి ఉన్నాయని ఆ కుర్రాన్ని నానా యాగి చేయటం, హవ్వ తలెత్తుకు తిరగటమే. నాలాంటిదే తల్లై ఉంటేనా ఏ రోకలతోనూ దాన్ని చంపేసి లోకానికి ఇంత మేలు చేసుందురు. సూపరింటెండెంట్తో అతని భార్య ఇంటి దగ్గర ప్రతిరోజు ఇదే టాపిక్. సూపరింటెండెంట్కి బుర్ర హీటెక్కిపోతోంది. ఆ విషయం కాస్త ఆపుతావా? చిరాగ్గా అన్నాడు అతను. ఏ, దాన్ని తిడుతుంటే మీకు చిరాకెక్కువవుతుందే? ఆ అనుమానపు చూపుని ఆమె ఆర్ధోక్తిగా ఆపేసిన ప్రశ్నను మనసులోనే అర్థం చేసుకున్న సూపరింటెండెంటు, ఆ ఎవరెలా పోతే మనకే అని నువ్వు చేసిన పకోడీ నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందనుకో అన్నాడు టాపిక్ మారుస్తూ.
ఎవరెలా పోతే నాకేమని అనుకోని ఉండలేకపోతున్నాం తల్లి. నేను మీ అమ్మ రోడ్డు మీదకు అడుగు పెడుతుంటే మా వైపు చూపించే వేళ్లను, వెటకారంగా నవ్వుకునే నోళ్లని ఎలా అదుపు చేయగలం అంటున్న తండ్రి వైపు నిశ్శబ్దంగా చూసింది పద్మిని. పద్మినికిప్పుడు ఆరో నెల. వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటుంది. అలా ముంగిలా కూర్చుంటావేమే, అసలు నువ్వు పురిట్లో ఉన్నప్పుడు వచ్చిన పచ్చకామర్ల రోగంతో పోయినా బావును శాపనార్థాలు పెడుతోంది తల్లి. వాడు పెళ్లి చేసుకుని అన్నప్పుడే గుట్టుగా అబార్షన్ చేయించుకోవే అని చిలక్కి చెప్పినట్టు చెప్పాను. వింటే ఈ బాధలుండేవి కాదు కదా. న్యాయం న్యాయం అంటూ కోర్టుకెక్కావు. వాయిదాల మీద వాయిదాలు. వాడికే దర్జాగా తిరుగుతున్నాడు. ఎందుకు తిరగడు? ఇంత పెద్ద లోకం, ఆడదానిదే తప్పని సపోర్ట్ చేస్తున్నప్పుడు నువ్వు మగాడివి, ఏం చేసినా చెల్లుతుందని వాడి ఛాతిని మరో రెండు అంగుళాలు ఉబ్బింపచేస్తున్నప్పుడు, కొవ్వు పట్టిన ఆడదానికి బుద్ధి చెప్పాల్సిందేనంటూ స్నేహ బృందం తాళం వేస్తున్నప్పుడు వాడు తోడేలులా మరింత రెచ్చిపోయి ఎందుకు తిరగడు అని అడగాలనుకుంది. ఇంతలో పద్మిని తండ్రి, వాడెలా తిరిగితే మనకెందుకు గాని నువ్వు ఇంటికొస్తావని ఉత్తరం రాశావు కదా, ఆ విషయం చెబుదామనే వచ్చాను. ఇప్పటికే సగం చచ్చి ఉన్నాం మేము. నిన్ను తీసుకెళ్లాలంటే మేం చావటానికి సిద్ధపడే తీసుకెళ్లాలి. ఇంట్లో నీ వెనక ఇంకో ఆడపిల్ల ఉందన్న విషయాన్ని మర్చిపోయి నువ్వు తిరిగిన తిరుగుళ్లకు ఫలితం నీ చెల్లెలు అనుభవించకుండా ఉండాలనుకుంటే నువ్వు మా ఇంటికి కాదు కదా, ఇంటి ఛాయలకు కూడా రాకు. లేచి నిలబడ్డాడు ఆయన. ఆయన వెనకే అమ్మ. ఆయన వెళ్ళిపోతున్నాడు. సంఘం తన్నేసిన బంతిలా, బంతిని అనుసరిస్తూ వెళ్లిపోయే ధూళిలా అమ్మ కూడా వెళ్ళిపోయింది. పద్మిని కళ్లల్లో నీళ్లెప్పుడో ఇంకిపోయాయి. తన చదువు, తన ఆలోచన, తన భావాలు ఏవి తనవి కావు. తన కోసం కాదు, ఎవరి కోసమో, ఎవరి సుఖం కోసమో ముందే నిర్దేశించబడి ఉన్నాయి. ఆ నిర్దేశానుసారం తను ఉండలేదు కాబట్టి తనకింత బాధ, ఇంతటి దుఃఖం, ఈ రంపపు కోత. కడుపులో బిడ్డకు ఆకలేస్తుందేమో పొట్టను చేత్తో నిమిరుకుంటూ టిఫిన్ చేయలేదన్న విషయాన్ని గుర్తు చేసుకుంది ఆమె. పెరిగిన విజ్ఞాన శాస్త్రం ఆమెకు న్యాయం చేసింది. డిఎన్ఏ పరీక్షలు పద్మిని కడుపులోని బిడ్డకు తండ్రి కుమార్ అని తేల్చి చెప్పాయి. అప్పటి వరకు రకరకాలుగా ఊహించుకుంటూ తమ ఊహల్లోని పద్మిని వ్యక్తిత్వాన్ని ఊరగాయన చేసి నంజుకుంటున్న ఆఫీస్లోని హడావిడిగాళ్లంతా మ్రాన్ పడిపోయారట. నరంలేని నాలుక తిరగబడింది. కంగ్రాట్స్ పద్మిని గారు అన్నాడు సూపర్నెంటు. కంగ్రాట్స్ పద్మిని, ఆడజాతి పరువుని నిలబెట్టావమ్మా అంది సూపర్నెంటు పెళ్ళాం. ఆ కుమార్గాడు మేకవన్న పులి అని నేను ముందే అనుకున్నానండి. గుర్నాథం గొంతులోంచి హిపోక్రసీ మాటలు. పెళ్ళెప్పుడు? బిడ్డ పుట్టాకనా? కొడుకు సమక్షంలో తల్లి తండ్రి వివాహం. పేపర్ వాళ్ళకి మంచి న్యూసు. పద్మిని తిరిగి నిశ్శబ్దంలోకి వెళ్లిపోయింది. ఆమెకప్పుడు ఎనిమిదో నెల. ఎవరెలా పోతే నాకే అన్నట్టు తన డ్యూటీ తను చేసుకుంటోంది గోడ గడియారం టిక్ టిక్ మంటూ.
అదేమిటే ఇంతా చేసి ఇప్పుడీ మాటలు? ఆశ్చర్యపోతూ అడిగింది పద్మిని తల్లి. దీనికి పోయే కాలం, అసలు ఇది చచ్చిందని అనుకున్నాము. పేపర్లో దాని విషయం చూసి పోనీలే కదా అని వస్తే దీనికింత పొగరు. అగ్గి మీద గుగ్గిలంలా ఎగిసిపడుతున్నాడు తండ్రి. ఆ పిల్లాడు కూడా ఒప్పుకున్నాడు పెళ్లి చేసుకుంటానని. నీకేమైందే? ఏమైంది అని కాదు, ఏం కాలేదు అని అడిగుంటే బావుండేది కదమ్మా. ఎంత నమ్మాను, అమ్మని నాన్నని నమ్మినట్టే నమ్మాను కదా వాణ్ణి. ఆ నమ్మకంతోనే మనసు అర్పించినట్లు శరీరం అప్పగించుకోలేదు. నా శరీరాన్నే కేవలం కాపాడుకోవాలనుకుంటే వాణ్ణి నా చుట్టూ పరిగెత్తిస్తూ, నా వెనకవాడు పరిగెడుతూ తిరుగుతూ ఉంటే వాడే నా ప్రియుడు అని ముందుకు తీసుకొచ్చి నిలబెట్టి మీ కట్నం ఖర్చుని కాస్త తగ్గించి. నాకు ఆ నటన తెలీదమ్మా, అందుకే అంతటినీ అర్పించాను. నమ్మకం ఎక్కువగా ఉంటేనే కదా మోసం జరిగేది. మోసపోతానన్న స్పృహ ఉన్నట్టయితే ఇక ప్రేమేమిటి? నటనే కదా నాలో మిగిలింది. కేవలం ఒక వ్యక్తిని పెళ్లాడటానికి ప్రేమను నటించాలా? నాకది తెలియకే నా నమ్మకాన్ని వాడికర్పించాను. వాడి విషాన్ని మాటల్లో కక్కాడు. నాకు దెబ్బ తగిలిందని మందు రాయలేరు, పిచ్చి కుక్క కరిచిందని అనుకుని వైద్యం చేయించును లేరు. మీరు మాత్రం ఏం చేశారమ్మా? ఒంటరిగా వదిలేయలేదు మీ పరువు కోసం, మీ ప్రతిష్ట కోసం. పద్మిని గుండెల్లో మండుతున్న ప్రశ్నలు ఒకటొకటి బయటపడ్డాయి. అసలు ఆ కుర్రాన్ని పెళ్లాడకపోతే ఇదంతా ఎందుకు చేసినట్టు? ఈ గందరగోళం అంతా ఎందుకు? ఎందుకంటే ఆ వెధవ ఎంత నికృష్టుడో ఈ ప్రపంచానికి తెలియాలని, ఇలాంటి దరిద్రులకు భుజం తట్టకండిరా అని లోకంలో కొందరికైనా చెప్పాలని, అవసరమైతే పిచ్చి కుక్కను తరిమినట్టుగా అలాంటి వాణ్ణి చంపేయాలి అని. వాణ్ణి చంపేస్తే ఏం కలిసొస్తుంది? పెళ్లి పెటాకు లేకుండా ఇలానే ఉండిపోతావా? రేపొద్దుట నీకు పుట్టిన బిడ్డ సంఘంలో ఎలా తలెత్తుకు తిరుగుతుందనుకున్నావు? నేను బ్రతకలేదు. ఈ మధ్యకాలాన మీరు పొడిచిన పోట్లకు తట్టుకొని, మీ వల్ల రంపపు కోత భరించి, అలాగే మనసుని రాయి చేసుకుని మనుషుల్ని శోధిస్తూ తప్పకుండా బ్రతుకుతుంది నా బిడ్డ. పద్మిని తండ్రికి ఒక కోపం ఆగలేదు. ఇదిగో నీకిప్పుడే చెబుతున్నాను, జరిగిందేదో జరిగిపోయింది. ఆ కుర్రాడు కూడా జరిగిన దానికి బాధపడుతున్నాడు. పాపం, ఆ కుర్రాడి భవిష్యత్తంతా అంధకార బంధమైపోతుంది. పెళ్లి చేసుకోకుండా ఉంటే వాడిని జైల్లో పెడతారు. పెళ్లి చేసుకోకుండా నువ్వు నీ చేతులతో నీ జీవితాన్ని చీకటి చేసుకోకు. అరగంట నిశ్శబ్దంలో ఏం ఆలోచించుకుందో గాని కుమార్తో నేను మాట్లాడాలి, అప్పుడే పెళ్లి అంది పద్మిని. ఏమిటి? ఆశ్చర్యంగా అడిగింది తల్లి. ఇన్నాళ్ల నా బాధ కోసం కాదు, జీవితం నాశనమైపోతుందన్న భయంతోనే నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా, లేక చేసిన తప్పునకు పశ్చాత్తాపడుతున్నాడా అన్న విషయం తెలుసుకోవాలి, మాట్లాడాలి. తెలుసుకుని ఏం చేస్తావే? అప్పుడే నిర్ణయించుకుంటాను పెళ్లి విషయం. ఎవరెలా పోతే మనకే అంటున్నాడు సూపరింటెండెంటు ఏదేదో వాగేస్తున్న భార్యతో. ఇది ఊరా అడవా, చిఛీ అంటోంది ఆమె. ఎంత బాధ అనుభవించిందో ఆడకూతురు అనుకుంటూ.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.